Welcome to Lucky Driving School friends. చూస్తున్నారు కదా, ఈ అమ్మాయి 3 to 4. ఇవాళకి వచ్చేసి ఇది 6వ రోజు ఈ విధంగా డ్రైవ్ చేస్తుంది. తను ఒక స్కూలుకి పిల్లల్ని డ్రాప్ చేయడానికి నేర్చుకుంటా ఒక పేరెంట్.
కార్ వస్తుంది.
సింపుల్గా టర్నింగ్ తీసేసుకుందా. చూడండి ఫ్రెండ్స్, బాగానే డ్రైవ్ చేస్తుందిగా. ఇప్పుడు అమ్మ రిటర్న్ వస్తుంది. రామ్మరా, నిన్న బక్రీదే ఇక్కడంతా ఫుల్ అయిపోయింది, మేము నిన్న రాలేదు.
నిన్న ఫుల్ అయిపోయింది.
అవును, మెల్లగా రండి మేడం. మేడం ఏం రమాదేవి మేడం, ట్రాఫిక్ వెళ్దామా?
ట్రాఫిక్ ఎక్కడ? ట్రాఫిక్ ఎక్కడ? ట్రాఫిక్
ట్రాఫిక్ అంటే తెల్దా మేడం?
తెలుసు.
రోడ్లలో పోదాం మేడం, రోడ్లలో బట్టి తిరుగుదామా?
రోడ్లే మా ఇంటి దగ్గర తోలుదాం.
మీ ఇంటి దగ్గరనా? ఓకే. ఏం మేడం డ్రైవింగ్ ఏమైనా భయం అనిపించిందా? వీడియో రికార్డ్ అవుతుంది, మీరు ఏమైనా చెప్తారా?
ఏం భయం లేదు, భయం భయం లేదు. ఫస్ట్లో భయం అనిపిస్తుంది కానీ ఇప్పుడేం భయం లేదు.
Okay okay, thank you madam.
Thanks Ratna నేర్పించినందుకు.
Thank you madam. Lucky driving స్కూల్కి thanks. నాకే ఉంది మేడం.
నేను ఇద్దరు ముగ్గురికి చెప్తాను మేడం మీకు.
Thank you so much madam. Thanks for watching friends.